తనయుల నజాత పక్షుల అనల శిఖాభీతి చంచలాత్ముల నెటయుంజననేరని బాలకులను జనని నిరీక్షించి శోక సంతాపితయై వీరల దోడ్కొని పోవగనేరను బాలకుల బెట్టి నిర్దయ బుద్ధిన్ వీరల తండ్రి క్రియంజననేరను విధికృతము గడవనేరగలావే. ఇది ప్రళయాగ్నివోలె దశలెల్లను గప్పగ విస్ఫులింగముల్ వదలక వాయుసారథి జవంబున తానిట వచ్చే ఏమి సేయుదు సుతులారా ఈ బిలమునొయ్యనబోయి చొరుండు దీని గప్పెద ఘనపాంసుజాలముల భీమశిఖావళిదాకకుండగన్. కొడుకుల బ్రహ్మవిత్తముల కోరిన ఎట్టుల వీరి నల్వురన్బడసితి ఇమ్మహాత్ములను అపాయమునొందకయుండ పెంచుచున్ నడపుమటంచు నన్ను మునినాథుడు మీ జనకుండు పంచి ఇప్పుడ ఎటయేనిబోయే హుతభుక్ ప్రళయంబుదలంపక కటా అని దుఃఖితయ్యున్న తల్లింజూచి అగ్రతనయుండైన జరితారి ఇట్లనియే. బిలము సొచ్చితిమేని అందెలుకజంపు నింద ఉండితిమేని తానేర్చునగ్ని ఎలుక చేచచ్చు కంటే ఈ జ్వలన శిఖల గ్రాగి పుణ్యలోకంబులగాంతుమేము. మరియు మాంసపిండంబులమై ఉన్న మాకు బిలప్రవేశంబున మూషక భయంబు నియతంబు, ఇందయుండిన అగ్ని భయంబు సంశయితంబు. ఎట్లనినా జ్వలనంబు వాయువశమున తొలగుడు జీవనము మాకు దొరకును. కృచ్ఛ్రంబుల సంశయయుత కార్యంబులు కర్తవ్యములు నియతములు వర్జ్యములు వర్జ్యముల్. జ్వలనంబు వాయువశమున తొలగుడు జీవనము మాకు దొరకును. కృచ్ఛ్రంబుల సంశయయుత కార్యంబులు కర్తవ్యములు నియతములు వర్జ్యముల్.
కావున నీవు మెచ్చిన చోటికి పోవనోపము. మావలని మోహంబు విడిచి అరుగుము. ఏము దహన క్లేశంబునన్ పొందినను నీవు జీవించి పుత్రులన్ బడయనోపుదువు. నీ పుణ్యవశంబున మాకు అగ్నిభయంబు తొలంగెనేని నీవు మా యొద్దకు వచ్చి ఎప్పటి ఎట్ల రక్షింతు అని కొడుకులెల్ల మ్రొక్కినంజూచి జరితయు బాష్పపూరిత నయనయై ఆసన్న తరుదహన మహోత్సాహుండయి వచ్చు హవ్యవాహనుంజూచి ప్రాణభయంబున గగనంబున కెగసిచనెను. అంతా నలుగురు నాలుగు వేదమ్ముల మంత్రంబులను బ్రహ్మముఖములు ఓలెన్ వెలయంగ సంస్తుతించుచు అలగులు మాకభయమభయమనిరి అయ్యనలున్. అగ్నిదేవుండు అప్పుడు మందపాలు ప్రార్థనందలంచి అన్నలువురు శార్ంగకులు ఉన్న వృక్షంబు భక్షింపక పరిహరించిన జరితయు దానింజూచి సంతసిల్లి కొడుకుల యొద్దకు వచ్చి సుఖంబుండే. అంతనక్కడ మందపాలుండు పురందరువనంబు దహనుచేతన్ దగ్ధంబగుట ఎరింగి అందున్న జరితను పుత్రులందలంచి అతి దుఃఖితుండయి లపితకిట్లనియే. తరుణుల అజాత పక్షుల చరణంబులు లేనివారి శార్ంగేయుల నల్వుర నొక్కతెయటదోడ్కొని అరుగంగా నేర్చు జరిత ఆపదగడవన్. మరచునుకో మరవకుండియు నెరుగకయుండునుకో అనలుడు ఎరిగియు ఎడనేమరును ఏమరునుకో పుత్రులగావక గురుకొని నమ్మంగనగునే క్రూరాత్మకులన్. అనిన విని లపిత ఇట్లనియే. నాయొద్దన ప్రార్థించిన వాయుసఖుండపుడు నీకు వరదుండయి శార్ంగేయుల నలువురగాతును ధీయుత అని పలికే మరచితే మునినాథ. ఆలికి నెయ్యుండవయి దాని యోగక్షేమంబులు దలంచితి. అది పులుగు ఎటయేనియున్ పరచుంగాక ఏమి అయ్యడు వగవకుండుమనిన మందపాలుండు మందస్మిత వదనుండగుచు వశిష్ఠునట్టి పురుషునైనా అరుంధతి అట్టి భార్య అయినను నిర్నిమిత్తంబున స్త్రీ విషయంబునందు సంశయింపకుండదు. ఇది స్త్రీలకు నైజంబ అని పలికి ఖాండవంబునకు వచ్చి పుత్ర సహితయున్న చరితంజూచి సంతుష్టుండై నిజేచ్ఛనరిగే. అగ్నిదేవుండు ఇట్లు నిర్విఘ్నంబున ఖాండవౌషధంబు ఉపయోగించి విగత రోగుండయి కృష్ణార్జునుల దీవించి చనియే. అంత అతిమానుషమత్యద్భుతమతి దుష్కరమైన కేశవార్జున కృతి గోపతి సూచి మెచ్చి సురపరివృతుడై చనుదెంచె కృష్ణ విజయుల కడకున్. అనఘులు నరనారాయణులన ఆదియుగంబునన్ సురాసురపతులయ్యును. అప్పుడు మనుజులగుటను వినయంబున మ్రొక్కిరి అమర విభునకు ప్రీతిన్. ఇంద్రుండును ఉపేంద్రార్జునులను అతి స్నేహంబున కౌగిలించుకుని అర్జునునకు ఆగ్నేయ వారుణ వాయువ్యాధి దివ్య బాణంబులిచ్చి వీనికిప్పుడు ఇష్టసఖుండవై ఉండుమని కృష్ణున్ ప్రార్థించి దివ్య విమానారూఢుండయి దివిజాప్సరోగణ సేవితుండయి దివంబున కరిగే. ఇట వాసుదేవార్జునులు మయుందోడ్కొని మగిడి ఇంద్రప్రస్థపురంబునకు వచ్చి ధర్మరాజునకు మ్రొక్కి ఖాండవ దహన ప్రకారంబు చెప్పి మయుంజూపి సుఖంబుండిరి అని. జనమేజయ జనపాలునకు అనఘ చరిత్రునకు ప్రీతుడయి వైశంపాయనుడు ఆదిపర్వ కథలెల్లను నిమ్ముగ చెప్పెనని ఇమ్ముగ చెప్పే అని విలాస మహేంద్ర. అభిమాన మహార్ణవ హరినిభ విభవ విభాసమాన నిరవజ్య రవిప్రభ రాజమనోహర వైరిభయంకర శౌర్య నృపవరేణ్య శరణ్య. రాజభూషణ నిత్య సత్య సరస్వతీ విలసన్ముఖాంభోజ రాజమనోజ భూజన పూజ్యమాన మహాయశో రాజహంస పయోజినీవనరమ్య దింగ్ముఖ విక్రమోద్వేజితాహిత విష్ణు సన్నిభ విష్ణువర్ధన భూపతి.
ఇది సకల సుఖ విజన వినుత Nannayya భట్ట ప్రణీతంబైన శ్రీ మహాభారతంబునందు ఆదిపర్వంబున విదురాగమనంబును కృష్ణ సందర్శనంబును రాజ్యార్థలాభంబును ఖాండవప్రస్థ నివాసంబును సుందోపసుందోపాఖ్యానంబును నారదు వచనంబున ద్రౌపదియందు సమయక్రియయు అర్జును తీర్థాభిగమనంబును ఉలూపి సమాగమంబును చిత్రాంగదయందు బభ్రువాహను జన్మంబును ద్వారక ఆగమనంబును వాసుదేవానుమతుండై అర్జునుండు సుభద్ర వివాహంబగుటయు సుభద్రాహరణంబును హరణహారికయు అభిమన్యు సంభవంబును గాండీవ దివ్యరథాశ్వలాభంబును ఖాండవ దహనంబును అగ్నిభయంబు వలన మయభుజంగమోక్షణంబును మందపాలోపాఖ్యానంబును అన్నది సర్వంబును అష్టమాశ్వాసము. శ్రీ మహాభారతమునందలి ఆది పర్వము సమాప్తము.